Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము యెహోవా నీ పక్షముగా యుద్ధము చేయును. నిజమే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు దేవుని నిజ దేవుని నీవు అంగీకరించినట్లయితే, యేసుక్రీస్తే నిజ దేవుడని నీవు అంగీకరించినట్లయితే, నీ శత్రువులను, నిన్ను మోసగించిన వారిని, నిన్ను అవమానించిన వారిని, నిన్ను నిందలు పాలు చేసిన వారిని నీవు దేవుని చేతికి అప్పగించినట్లయితే యెహోవా నీ పక్షముగా యుద్ధము చేయునుగాక, నీ శత్రువులను ఓడించునుగాక, నీ శత్రువుల అంతము నీవు చూసుదువుగాక. ఆమెన్. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నానని నా దేవుడు నీవే నా సొత్తు అని వాగ్దానము చేసి ఉన్నాడు కనుక నీవు నిన్ను మోసగించిన వారిని, అవమానించిన వారిని, నిందలు పాలు చేసిన వారిని దేవుని చేతులకు అప్పగించు. దేవుడే నీ పక్షముగా ఉండి యుద్ధము చేసి న్యాయాధిపతి అయి నీకు న్యాయము తీర్చే దేవునిగా ఉన్నాడు. కాబట్టి భయపడాల్సిన అవసరము లేదు. దేవుడే నీవు నా సొత్తని చెప్పి ఉన్నాడు, నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాడు కనుక నీవు భయపడక ధైర్యము కలిగి ఉండాలని మనవి చేయుచున్నాను. కాబట్టి నీవు నిజదేవుని ఎంచుకొని ఉన్నావు కనుక, నీ శత్రువులను నీ చేతులకు దేవుని చేతికి అప్పగించి ఉన్నావు కనుక దేవుడే నీ పక్షముగా నిలబడి యుద్ధము చేసి నీ శత్రువులను అంతము చేసి కూల్చునుగాక. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి ప్రళయమే వచ్చినను, విపత్తులే వచ్చినను అవి ఏమియు నిన్ను ఏమీ చేయలేవు. ఆమెన్. నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడుగా ఉంటానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నదులలో బడి వెళ్ళినప్పుడు ఆ నీరు, ఆ ప్రవాహము, ఆ ప్రళయము కూడా నీ మీద ఏమాత్రము కూడా పొర్లి పారవు అని వాగ్దానము చేసి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు శత్రు భయము చేత నీవు జలములలో బడి దాటవలసి వచ్చినప్పుడు ప్రభు అయిన క్రీస్తు వారు నీకు తోడై ఉన్నారు, నీ పక్షముగా యుద్ధము చేయుచున్నాడు. అట్టి జలములలో బడి దాటి వెళ్ళినప్పుడు ఆ జలములను చీల్చి రెండు పాయలుగా చేసి నీ కుడివైపును ఎడం వైపును నీటిని ఆపు చేసి గోడగా కట్టించి నిన్ను ఆరిన నేలను నడిపింపబోవుచున్నాడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యందు నమ్మిక ఉంచాలి. నమ్మిక నీ నమ్మిక కోటలను కూల్చగలదు. నీ నమ్మిక శత్రువులను అంతము చేయగలదు. నీ నమ్మిక నీ పక్షముగా నిలబడి యుద్ధము చేసి నీ శత్రువులను ఓడించగలదు. గొప్ప విజయాలను కలిగించే దేవుడు మన పక్షముగా ఉండగా నీకెందుకు భయము? Don't fear. నీవు భయపడాల్సిన అవసరము లేదు. ధైర్యము తెచ్చుకొని నీవు జలములలో పడి వెళ్ళినను అవి నీ మీద పారవు, నేను నీకు తోడుగా ఉంటానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చుచున్నారు. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు వారు మరలా వాగ్దానము చేసి ఉన్నారు. నీవు అగ్ని మధ్యను నడిచినను నీవు కాలిపోవు, జ్వాలలు అగ్ని జ్వాలలు నిన్ను కాల్చ జ్వా జాలవు. ఆమెన్. ఎందుకంటే నీవు దేవుని ఆజ్ఞలను పాటించి ఉన్నావు కనుక, నిజ దేవుడైన యేసు క్రీస్తును నీవెరిగి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నావు కనుక నీవు అగ్ని మధ్యను నడిచినను నీవు కాలిపోవు, జ్వాలలు అగ్ని జ్వాలలు నిన్ను కాల్చజాలవు. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధమైన దేవుడు, ఆయన నిన్ను రక్షించువాడు, మన ప్రాణమును ఆయన రక్షించు దేవుడై ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, షడ్రకు మేషాకు అబేద్నెగో అను వారిని దేవుడు దేవుని స్తుతిస్తున్నారని చెప్పి ఆ ప్రతిమకు అనగా విగ్రహమునకు పూజించలేదని అగ్నిగుండములో వేసినప్పుడు ఆ అగ్ని మధ్య వారు నడిచి ఉన్నారు దేవునితో కూడా. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వారు ఏమాత్రము కూడా కాలిపోలేదు. అగ్నిజ్వాలలు వారిని ఏమీయో చేయలేదు. యేసు క్రీస్తు వారే నాలుగో వ్యక్తిగా వారితో కూడా అగ్ని మధ్యలో నడిచి ఉన్నారు, క్షేమముగా ఉండి ఉన్నారు. కనుక నీకు శ్రమలు ఎదురైనప్పుడు నీవు జలముల లాంటి అగ్ని జలముల లాంటి అగ్ని ప్రవా జల ప్రవాహములు ఎదురైనను నీవు భయపడాల్సిన అవసరము లేదు. అగ్ని వంటి శోధనలు నీకు ఎదురైనను భయపడాల్సిన అవసరము లేదు. యెహోవా దేవుడే నీ పక్షముగా నిలబడి నీ శత్రువులను ఓడించి అంతము చేసి కూల్చే దేవునిగా ఉన్నాడు. ఆమెన్.